IPL 2025 RCB vs CSK. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆర్సీబీ నుంచి ఒకటో ప్లేయర్గా ఫిల్ సాల్ట్, సిఎస్కే నుంచి ఒకటో ప్లేయర్గా రుతురాజ్ గైక్వాడ్. ఫిల్ సాల్ట్ శాలరీ 11 కోట్ల 50 లక్షలు, రుతురాజ్ గైక్వాడ్ శాలరీ 18 కోట్లు. ఆర్సీబీ రెండో ప్లేయర్గా విరాట్ కోహ్లీ, సిఎస్కే రెండో ప్లేయర్గా డెవెన్ కాన్వే. విరాట్ కోహ్లీ శాలరీ పరంగా 21 కోట్లు, డెవెన్ కాన్వే శాలరీ పరంగా 6 కోట్ల 25 లక్షలు. ఆర్సీబీ మూడో ప్లేయర్గా రజత్ పటిదార్, సిఎస్కే మూడో ప్లేయర్గా దీపక్ హోడా. రజత్ పటిదార్ శాలరీ పరంగా 11 కోట్లు, దీపక్ హోడా శాలరీ పరంగా కోటి 70 లక్షలు. ఆర్సీబీ నాలుగో ప్లేయర్గా లయమ్ లివింగ్స్టోన్, సిఎస్కే నాలుగో ప్లేయర్గా శివం డూబే. లయమ్ లివింగ్స్టోన్ శాలరీ పరంగా 8 కోట్ల 75 లక్షలు, శివం డూబే శాలరీ పరంగా 12 కోట్లు. ఆర్సీబీ ఐదో ప్లేయర్గా టిమ్ డేవిడ్, సిఎస్కే ఐదో ప్లేయర్గా రాహుల్ త్రిపాఠి. టిమ్ డేవిడ్ శాలరీ పరంగా 3 కోట్లు, రాహుల్ త్రిపాఠి శాలరీ పరంగా 3 కోట్ల 40 లక్షలు. ఆర్సీబీ ఆరో ప్లేయర్గా జితేష్ శర్మ, సిఎస్కే ఆరో ప్లేయర్గా రవీంద్ర జడేజా. జితేష్ శర్మ శాలరీ పరంగా 11 కోట్లు, రవీంద్ర జడేజా శాలరీ పరంగా 18 కోట్లు. ఆర్సీబీ ఏడో ప్లేయర్గా కృణాల్ పాండ్యా, సిఎస్కే ఏడో ప్లేయర్గా ఎంఎస్ ధోని. కృణాల్ పాండ్యా శాలరీ పరంగా 5 కోట్ల 75 లక్షలు, ఎంఎస్ ధోని శాలరీ పరంగా 4 కోట్లు. ఆర్సీబీ తరపున ఎనిమిదో ప్లేయర్గా రసిక్ దార్, సిఎస్కే తరపున ఎనిమిదో ప్లేయర్గా శామ్ కరణ్. రసిక్ దార్ శాలరీ పరంగా 6 కోట్లు, శామ్ కరణ్ శాలరీ పరంగా 2 కోట్ల 40 లక్షలు. ఆర్సీబీ తరపున తొమ్మిదో ప్లేయర్గా భువనేశ్వర్ కుమార్, సిఎస్కే తరపున తొమ్మిదో ప్లేయర్గా రవిచంద్రన్ అశ్విన్. భువనేశ్వర్ కుమార్ శాలరీ పరంగా 10 కోట్ల 75 లక్షలు, రవిచంద్రన్ అశ్విన్ శాలరీ పరంగా 9 కోట్ల 75 లక్షలు. ఆర్సీబీ తరపున 10వ ప్లేయర్గా జోష్ హేజిల్వుడ్, సిఎస్కే తరపున 10వ ప్లేయర్గా మతీసా పతిరానా. జోష్ హేజిల్వుడ్ శాలరీ పరంగా 12 కోట్ల 50 లక్షలు, మతీసా పతిరానా శాలరీ పరంగా 13 కోట్లు. ఆర్సీబీ తరపున 11వ ప్లేయర్గా యశ్ దయాల్, సిఎస్కే తరపున 11వ ప్లేయర్గా ఖలీల్ అహ్మద్. యశ్ దయాల్ శాలరీ పరంగా 5 కోట్లు, ఖలీల్ అహ్మద్ శాలరీ పరంగా 4 కోట్ల 80 లక్షలు. ఆర్సీబీ తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా సుయాష్ శర్మ రావచ్చు, సిఎస్కే తరపున ఇంపాక్ట్ ప్లేయర్గా నూర్ అహ్మద్ రావచ్చు. సుయాష్ శర్మ శాలరీ పరంగా 2 కోట్ల 60 లక్షలు, నూర్ అహ్మద్ శాలరీ పరంగా 10 కోట్లు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.